తాడేపల్లి సిపిఐ కార్యాలయంలో కామ్రేడ్ మానికొండ ముత్యాలరావు నలభై నాలుగవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, నాయకులు వెంకటయ్య, సాంబిరెడ్డి, జాన్బాబు, కంచర్ల కాసయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తాడేపల్లి పట్టణంలో గత నలభై నాలుగు సంవత్సరాల క్రితం మరి మానికొండ ముత్యాలరావు గారు మన మధ్యలో లేకుండా మరి చనిపోయిన సంగతి అందరికీ తెలుసు. మరి ఆయన్ను మేము దగ్గరగా చూసిన వ్యక్తుల్లో మరి సామిరెడ్డి గారు కానివ్వండి, నేను కానివ్వండి, ఇంకా సీనియర్ కమ్యూనిస్ట్ నాయకులు ఆయనతో మేము పరిచయాలు ఉన్నాయి. వారి ఆశయ సాధనకు మరి నలభై నాలుగు సంవత్సరాల నుంచి వారి అబ్బాయి ఈ కార్యక్రమం చేపడుతున్నారంటే తక్కువ విషయం కాదు. మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి సిపిఐ పార్టీ తరపున, తాడేపల్లి పట్టణ సమితి తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా అనుదినం ఇంకా అనేక రీతులుగా ఆయన సా ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అట్లాగే నియోజకవర్గ కార్యదర్శి, మండల కార్యదర్శి శాన్బాబు, చిన్న తిరుపతయ్య, కాశీ గారు, మరి సాంబరెడ్డి గారు, మానికొండ డాయి గారు, శివ, అట్లాగే వారి అబ్బాయి భాస్కర్ గారు, మరి కాసింబాయి, భాష, అనేక మంది, శ్యాము, వీళ్ళందరికీ తాడేపల్లి పట్టణ సమితి తరపున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నందు జరుపుకుంటున్నటువంటి సిపిఐ తాడేపల్లి ప్రాంత పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, కామ్రేడ్ మానికొండ ముత్యాలరావు గారు ఆయన ఈ తాడేపల్లి ప్రాంతంలోని mangalagiri ప్రాంతంలో నియోజకవర్గ ప్రాంతంలోనే ప్రజల ప్రజల పక్షాన భారత కమ్యూనిస్ట్ పార్టీ పక్షాన ఎన్నో పోరాటాలు చేసి కమ్యూనిస్ట్ పార్టీని మరి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఇక్కడ స్థాపించిన పార్టీ ఏర్పడి భా మన ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రాంతంలో కమ్యూనిస్టు యోధుల్లో ముఖ్యులు కామ్రేడ్ మానికొండ ముత్యాలరావు గారు. ఆయన ఎప్పుడు కూడా పేద ప్రజలు సమస్యలని వాళ్ళు ఉన్నటువంటి మీద నిరంతరం శ్రమిస్తూ వాళ్ళ యొక్క పేద ప్రజలు నివాసయోగ్యమైనటువంటి ఇళ్ళకి ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు ఈ రైల్వే ప్రాంతంలో కానీ కొండ ప్రాంతంలో కానీ వాళ్ళందరి కోసం కృషి చేసిన వ్యక్తి కాబట్టి మానికొండ ముత్యాల గారు. ఆయన చాలా చిన్న వయసులోనే చనిపోయారు. అది సంఘ విద్రోహ శక్తుల వల్ల చనిపోయినటువంటి దుర్ఘటన ఘటన చాలా విచారమైన ఆ ఘటన. అయినా కానీ మానికొండ ముత్యాల గారి ఆశయాల్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రాంతంలో తాడేపల్లి ప్రాంతంలో కానీ నిరంతరం ప్రజాస్వామ్య పక్షాన ఉంటూ పోరాడుతున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు ఈ రైల్వే పోరంబాకలు వస్తున్న ప్రజల పక్షాన కానీ కొండ పోరాట పక్షాన కానీ వాళ్ళందరూ కూడా పక్కా ఇల్లు ఏర్పాటు పట్టాలు ఇచ్చి ఇల్లు ఏర్పాటు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం పోరాడుతుంది.
ముత్యాలరావు గారి ఆశయాల కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుందని తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షుడైనటువంటి కాశీ గారికి, అదేవిధంగా ప్రాంత డాంగే గారికి, జాన్బాబు గారికి, మరి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క అవకాశం అధ్యక్షులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.